జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము 46వ శ్లోకము.
తపస్విభ్యః అధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాత్ యోగి భవార్జున. ఓం.
గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మసాక్షాత్కార సాధన అనేటటువంటి యోగాభ్యాసము చేసేటటువంటి వాడు, యోగి అయినటువంటి వాడు తపస్సులు చేసేవారి కంటే కూడా శ్రేష్టమైనటువంటి వాడు. ఆత్మసాక్షాత్కార సాధన అనేటటువంటి యోగాభ్యాసము చేసే యోగి చాంద్రాయణాది తపస్సులు చేసేటటువంటి వారి కంటే శ్రేష్ఠుడు. ఆత్మసాక్షాత్కార సాధన అనేటటువంటి యోగాభ్యాసము చేసేటటువంటి యోగి ఆత్మ కంటే ఇతరమైనటువంటి జ్ఞానము కలిగినటువంటి వారి కంటే శ్రేష్ఠుడు. అర్జున, ఆత్మసాక్షాత్కార సాధన అనేటటువంటి యోగాభ్యాసము చేసే యోగి అగ్నిహోత్రాది కేవల కర్మలు చేసేటటువంటి వారి కంటే కూడా శ్రేష్ఠుడు. ఇవి జ్ఞాపకం పెట్టుకొని యోగివి కా, యోగాభ్యాసము చెయ్యి, ఆత్మసాక్షాత్కార సాధన చెయ్యి అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనము ఆత్మసాక్షాత్కార సాధన చేయటము కోసము కావలసినటువంటి ప్రేరణ కల్పిస్తూ ఉన్నాడు. ఆత్మసాక్షాత్కార సాధన అనేటటువంటి యోగాభ్యాసము ఎంత గొప్పదో భగవానుడు నిరూపణ చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ
ఆత్మసాక్షాత్కార సాధన చేసేటటువంటి ప్రయత్నము వెంటనే ప్రారంభము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాత్ యోగి భవార్జున.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధము 18వ అధ్యాయము. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వసుదేవుడు కంసునితోని, ఓ కంస, దేవకికి పుట్టినటువంటి పిల్లలను నీకు సమర్పిస్తా, నువ్వు వారిని చంపి నీ మృత్యువును తప్పించుకోవచ్చు. ఇక ఇప్పుడు ఈ దేవకిని వదిలిపెట్టు అని వసుదేవుడు చెప్పగానే కంసుని మనసు మారిపోయింది. సరే అన్నాడు. ఇక ఆ తర్వాత వసుదేవుడు కంసుడిని ప్రశంసించి తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక కొంతకాలం గడిచిన తర్వాత దేవకీ వసుదేవులకు సంతానం కలిగింది. పుత్రాన్ ప్రసుషువేచ అష్టౌ కన్యాంచ ఏవానువత్సరం. దేవకి నిఖిల దేవభావము తనకేర్పడన్ ఏటనొకని లెక్కను కొడుకుల నెనమన్రనొక్క కూతుంగనియన్.
సర్వదేవతామయి అయినటువంటి దేవకి కాలక్రమములో కొంతకాలానికి సంవత్సరానికి ఒక కుమారుడి చొప్పున ఎనమండుగురు కుమారులను ఒక కుమార్తెను కన్నది. అందులో మొదటి కుమారుడి పేరు కీర్తిమంతుడు. అయితే వసుదేవుడు తాను ఇచ్చినటువంటి మాట తప్పకూడదు అని అనుకొని ఆ కుమారుడిని కీర్తిమంతుడిని కంసుని చేతిలో పెట్టాడు. అర్పయామాస కృచ్ఛ్రేణ, చాలా బాధపడుతూ తన కొడుకును కంసునికి ఇచ్చాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, సాధు పురుషులు ఎంతటి క్లేశాన్నైనా సహిస్తారు. సాధు పురుషులు సహించనటువంటి క్లేశమంటూ ఉండనే ఉండదు. విదుషాం కిం అపేక్షితం. అంతేకాకుండా ఆత్మతత్వజ్ఞానము ఉన్నటువంటి వారికి ఈ లోకములో కోరతగినది అంటూ ఏమీ ఉండదు కదా. ఆ రకంగానే క్షుద్రమైనటువంటి స్వభావము కలవారికి చేయకూడని పని అంటూ ఏదీ ఉండదు అంటూ శ్రీశుకుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము 46వ శ్లోకము. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాత్ యోగీ భవార్జున. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాత్ యోగీ భవార్జున. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.